Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందుకు ప్రత్యక్షమవుతాయి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. తిరుమల జోలికి వెళ్ళొద్దు, రచన శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు. ఈ శీర్షికన లక్ష్మీ శేఖర్ గారు ఏం చెప్పారో అందరం విని తెలుసుకుందాం. దాదాపు యాభై సంవత్సరాల క్రితం పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన సంఘటన. పెరుగుతున్న భక్తుల రద్దీని తట్టుకుని మంచి దర్శనం కల్పించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడూ ఏవో ప్రణాళికలు రచిస్తూనే ఉంటుంది. అలా ఒకసారి పౌర సంబంధాల అధికారి మరియు దేవస్థానం సభ్యులు కలిసి ఒక పథకం ఆలోచించారు. మామూలుగా జయ విజయులను దాటి స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు మరలా అదే దారిలోనే బయటకు రావడం ఆనవాయితీ. అలా కాకుండా అర్ధ మండపం యొక్క ప్రక్క గోడలు తొలగించి అక్కడ ద్వారములు తెరిస్తే వాటి నుండి దర్శనం చేసుకున్న భక్తులు కుడి ఎడమలకు వెళ్ళవచ్చు. దీనివల్ల భక్తుల రద్దీని భరించవచ్చు. ఇది అమలు చేయాలనుకున్న ప్రతిపాదన. దీని గురించి లోతుగా చర్చించి నలభై లక్షల వ్యయంతో అమెరికా నుండి కటింగ్ మిషన్ను కొనుగోలు చేయాలని నిర్ధారించారు. ఇదంతా విని అక్కడే ఉన్న శ్రీ గణపతి స్థపతి గారి మనస్సు కలతపడింది. మనస్సులోనే బాధ మొహంలో కొట్టించినట్టు కనబడుతోంది. అక్కడే ఉన్న ఒక మంత్రి దీన్ని గమనించారు. స్వయంగా స్థపతి గారిని, ఎందుకు స్థపతి గారు మౌనంగా ఉన్నారు? ఈ నిర్ణయం మీకు సమ్మతమే కదా అని అడిగారు. నా అభిప్రాయాల్ని నేను చెప్పవచ్చునా అని అడగగా సరే అన్నట్టు తలూపారు మంత్రిగారు. దేవాలయ ఆగమ పద్ధతులను అనుసరించి వేల ఏళ్ల క్రితం ఆగమ శాస్త్రములో ఉద్దండులైన మహాత్ముల చేత కట్టబడింది ఈ దేవాలయం. గర్భాలయం ముందర ఉన్న అర్ధమండపం పరమ పవిత్రమైనది. దారి కోసమని ఆ మండపం గోడలను కూల్చడం సరియైన పని కాదు. అలా జరిగిన పక్షంలో వెంకటేశ్వర స్వామి వారి పవిత్రత శక్తికి ఆటంకం ఏర్పడవచ్చు. ఈ పడగొట్టే ప్రణాళికను ఆపేయడం మంచిది అని ధైర్యంగా చెప్పారు.
సభ్యులందరూ ఈ కొత్త ఆలోచనని అప్పటికే ఏకగ్రీవంగా ఆమోదించడంతో స్థపతి గారి మాటలను పట్టించుకోలేదు. దీన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి పనులన్నీ అక్కడే జరిగిపోయాయి. ఇక చేసేది లేక అందరి బలవంతం పైన స్థపతి కూడా సంతకం పెట్టవలసి వచ్చింది. అప్పటి నుండి స్థపతి గారి మనస్సు ప్రశాంతతను కోల్పోయింది. గుండె బరువెక్కగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. దీన్ని ఎలాగైనా ఆపాలని పరిపరి విధాలా ఆలోచిస్తున్నారు. ఈ సమయంలో సాక్షాత్ పరమేశ్వర స్వరూపుడైన పరమాచార్య స్వామివారు తప్ప ఎవరూ సహాయం చేయలేరని నిర్ణయించుకున్నాడు. వెంటనే మహాస్వామివారి వద్దకు పరుగులు తీశాడు. కార్వేటి నగరం చేరేటప్పటికీ ఉదయం అయింది. బాధపడిన మనస్సుతో పరమాచార్య స్వామివారిని దర్శించగానే కళ్ళ వెంట అదే పనిగా నీరు వస్తోంది. మహాస్వామివారు వేళ్లను నుదుటిపై మూడు నామాల వలె చూపిస్తూ, అక్కడ అంటే తిరుమల, అక్కడ నుండే వస్తున్నావా అని అడగడంతో కాస్త కుదుటపడ్డాడు. అవును అని మహాస్వామి వారితో తన బాధనంతా చెప్పుకుందామని నోరు తెరవగానే చేతి సైగ ద్వారా ఆగమన్నారు స్వామివారు. ఇప్పుడు ఏమీ చెప్పవలసిన అవసరం లేదు, ముందు వెళ్ళి ఏమైనా తిను. తల్లి ప్రేమ కంటే గొప్పది ఇంకేదైనా ఉంది అంటే అది పరమాచార్య స్వామివారి కరుణ మాత్రమే. ఎందుకంటే ఆ తల్లి ప్రేమకు మాత్రమే తెలుసు స్థపతి రెండు రోజులుగా ఏమీ తినకుండా మదన పడుతున్నాడని. మఠ సేవకుణ్ణి పిలిచి, ఏదైనా హోటల్కు తీసుకుని వెళ్ళి కడుపు నిండా ఆహారం పెట్టించు అని స్థపతితో పాటు పంపారు. ఆ సమయంలో కేవలం ఒక్క హోటల్ మాత్రమే తెరిచి ఉంది. హోటల్ ఓనరుతో స్థపతి గారికి పెట్టిన ఆహారానికి పరమాచార్య స్వామివారు డబ్బులు కడతారు అని చెప్పగా, పరమాచార్య స్వామివారు పంపిన వారికి ఆహారం ఇవ్వడం నా పూర్వజన్మ సుకృతం అని సిద్ధంగా ఉన్న వివిధ రకాలైన ఆహార పదార్థాలను వడ్డించారు. తిన్న తర్వాత వెళ్ళి పరమాచార్య స్వామివారి ఎదుట నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పు అని స్థపతి చెప్పిన విషయాలను మొత్తం విని, అలా గోడలను తొలగిస్తే ఏమవుతుంది అని అడిగారు. తిరుమల ఆలయంలో ఏ మార్పు అయినా పరమాచార్య స్వామివారికి చెప్పిన తర్వాతనే అమలుపరుస్తారు. కానీ ఇప్పుడు ఈ విషయాన్ని మీకు చెప్పలేదు. అర్ధమండపాన్ని కదిలిస్తే మునిపటిలాగా వెంకటాచలపతి యొక్క దివ్య శక్తి జనులకు ప్రసరించదు. బహుశా వారి నిర్ణయాన్ని మీకు తెలుపడానికి వారు ఇక్కడికి రావచ్చు. అప్పుడు మీరు దీనికి అనుమతి ఇవ్వబలదు అని పరమాచార్య స్వామివారిని ప్రార్థించాడు.
మానవజాతిని ఉద్ధరించడానికి ఈ భూమిపై అవతరించిన మహాస్వామి వారు తమ చల్లని చిరునవ్వుతో, అంతా నీవు అనుకున్నట్లుగానే జరుగుతుంది, చింతవలదు అని అభయమిచ్చారు. కొద్దిగా మనోవేదన తగ్గడంతో స్థపతి అక్కడి నుండి వచ్చేశారు. బాగా అలిసిపోవడం వల్ల ఆ రాత్రి బాగా నిద్ర పట్టింది. ఎవరో తనని నిద్ర లేపుతున్నట్టు అనిపించడంతో హఠాత్తుగా అనిపించసాగింది. భయంతో లేచి చూస్తే అక్కడ ఎవరూ లేరు. కానీ తన అలసట, బాధ అంతా తీరిపోయింది. చాలా ఉల్లాసంగా అనిపించింది. వెంటనే అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి ఇంటికి పరిగెత్తాడు. గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డు స్థపతి గారిని గుర్తుపట్టి ఆశ్చర్యంతో, ఇంత ఉదయం రావాల్సిన పనేమిటని అడిగాడు. వెంటనే తాను ముఖ్యమంత్రి గారిని కలవాలని చెప్పారు. ముందస్తు సమాచారం లేనందున అతను అందుకు ఒప్పుకోలేదు. కానీ తిరుపతి గణపతి స్థపతి అంటే ఎవరో అందరికీ తెలిసినదే కాబట్టి వారి కోరికను మన్నించడానికి ఒక అధికారి సమాయత్తమయ్యాడు. అయ్యా, ఒక పని చేద్దాం. సరిగ్గా నాలుగున్నరకి కాఫీ తాగడానికి ముఖ్యమంత్రి గారు కిందకు వస్తారు. కిందకు వచ్చి హాలులోకి వెళ్ళేటప్పుడు వారు మిమ్మల్ని చూస్తే సమస్య లేదు, లేదంటే మీరు ఉదయం దాకా ఆగవలసిందే అని చెప్పాడు. పరమాచార్య స్వామివారు ఖచ్చితంగా దారి చూపిస్తారు అనే నమ్మకంతో స్థపతి గారు అక్కడ నిలబడ్డారు. ముఖ్యమంత్రి గారు మెట్లు దిగుతూ వాకిట్లో నిలబడ్డ స్థపతిని చూశారు. ఏంటి గణపతి, ఇంత ఉదయాన్నే అని అడిగి లోపలికి రమ్మన్నారు. తిరుమల దేవాలయానికి ప్రమాదం అంటూ మొదలుపెట్టి మొత్తం జరిగిన విషయాన్నంతా చెప్పారు. స్థపతి చెప్పినదంతా విన్న తర్వాత ముఖ్యమంత్రి గారి ముఖంలో కోపం కనబడింది. వెంటనే దేవాలయ వ్యవహారాలు చూసే మంత్రిని సంప్రదించారు. మొన్న తిరుమలలో ఏం జరిగింది అని అడిగారు. ఓహో అదా, మీతో ఆ విషయం మాట్లాడదామనే మొత్తం వివరాలతో సిద్ధం అవుతున్నాను అని బదులిచ్చారు మంత్రి గారు. ముఖ్యమంత్రి గారు కోపంతో, నేను అడిగింది ఏమి జరిగింది అని మాత్రమే. ఈసారి ప్రశ్న చాలా సూటిగా వచ్చింది. మొత్తం తమ ప్రణాళికను వివరించారు మంత్రిగారు. ఇంకా ఏదో చెప్పబోయేంతలో, ముందు నేను చెప్పేది విను, వెంకన్న జోలికి పోకండి అని నిక్కచ్చిగా చెప్పారు. తిరుమల వెంకటేశ్వర స్వామి విషయాల్లో అనవసరంగా తల దూర్చకండి అని చెప్పి సంభాషణ అక్కడితో ముగించారు. స్థపతిని పంపుతూ, తిరుమలకు ఏమీ జరగదు, నువ్వు నిశ్చింతగా వెళ్ళు అని భరోసా ఇచ్చారు. పెద్ద బరువును దింపుకొని చాలా ఉత్సాహంగా తిరుగు ప్రయాణమయ్యారు స్థపతి.
తనను నిద్ర నుండి లేపి ఈ సమయంలో ముఖ్యమంత్రి గారిని కలిసి ఇంత పెద్ద సమస్యకు పరిష్కారాన్ని చూపించింది ఏదో ఒక అదృశ్య శక్తి అని గ్రహించాడు. వెంటనే పరమాచార్య స్వామివారి పలుకులు చెవిలో వినబడ్డాయి. అంతా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది అన్న మాటలు గుర్తుకు రావడంతో ఒక్కసారిగా వణుకు ప్రారంభమై ఒళ్ళు గగ్గురిపాటుకు గురైంది. వరుసగా జరిగిన ఈ సంఘటనలన్నీ కేవలం మహాస్వామివారి ఆశీస్సుల వలన మాత్రమే అని తలచి ఆ ఉషోదయ సమయంలో స్వామివారిని తలచుకుని పులకించిపోయాడు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. చాలా అద్భుతమైన కథ. ప్రస్తుతం తిరుపతిలో జరుగుతున్న ఈ లడ్డూకి సంబంధించిన ఈ కల్తీ గురించి ఎందరో భక్తులు బాధాతప్త హృదయాలతో దేవుణ్ణి క్షమాపణలు వేడుకుంటూ మనసు చెలించిపోయి ఇంకా ఇటువంటి తప్పు ఎప్పుడు జరగకుండా ఉండాలి అని చెప్పి తప్పు జరిగిపోయిందని అందరూ కూడా మనస్తాపంతో కుమిలిపోతున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో ఎవరో మహానుభావులు ఈ రకంగా కలగజేసుకుని ఆ సమస్యని పరిష్కరించి భక్తులందరికీ కూడా ఉపశమనాన్ని కలిగించి సంతోషపెడితే ఎంత బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ, ఆపద మొక్కులవాడ, వడ్డికాసులవాడ, గోవింద గోవింద అంటూ మనం అందరం కూడా గోవిందనామాలు జపిస్తూ గోవిందుని మనసులో ధ్యానిస్తూ సర్వంతర్యామి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అన్నీ ఎలా చేయాలో అన్నీ తెలుసు కాబట్టి అందరం కూడా ఆ దేవుని స్తుతిస్తూ ఇంతటి చక్కటి కథన అందించిన మన వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ వారు రచించిన మరొక అద్భుతమైన రచనతో మీ ముందుకు వస్తాను. ఏమండోయ్, దయచేసి ఈ ఆడియోని వీలైనంత మందికి తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసి మీ విలువైన కామెంట్ని కూడా ఇవ్వండి. మీ విలువైన కామెంటే మా మోహనవాణికి ఎక్కువ ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు చేయడానికి శక్తి కూడా వస్తుంది. దయచేసి ఇది ఎక్కువ మందికి షేర్ చేయండి. కనీసం ఈ వీడియోకి ఒక వంద కామెంట్స్, ఒక వంద లైక్స్, ఒక వంద వ్యూస్ వస్తే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.